అందరికీ ప్రైజ్ the lord. నేను పది వెండి నాణెములు గల స్త్రీని. నా యజమానుడు నాకు పది వెండి నాణెములు ఇచ్చి వెళ్ళాడు.
గట్టిగా గట్టిగా.
వాటిల్లో నేను ఒక వెండి నాణెము పోగొట్టుకున్నాను. అప్పుడు నేను ఇంట్లో దీపం వెలిగించి ఇల్లంతా ఊడ్చి అది దొరుకు వరకు వెతికాను. పోగొట్టుకున్న వెండి నాణెము దొరికింది. ఇప్పుడు నేను నా పొరుగు వారిని పిలిచి నా సంతోషాన్ని పంచుకుంటాను. కీర్తనక్క, దివ్యక్క, నాతో పాటు సంతోషించండి. ఇక్కడ స్త్రీ అంటే సంఘం, యజమానుడు అంటే యేసుక్రీస్తు ప్రభువు, దీపం అంటే దేవుని వాక్యం. పది వెండి నాణెముల పేర్లు. మొదట వెండి నాణెం పేరు రక్షణ, రెండో నాణెం బాప్తిస్మం, మూడో నాణెం పరిశుద్ధాత్మ, నాలుగో నాణెం స్వస్థత, ఐదో నాణెం విశ్వాసం, ఆరో నాణెం సమాధానం, ఏడో నాణెం సంతోషం, ఎనిమిదవ నాణెం దీర్ఘశాంతం, తొమ్మిదవ నాణెం దైవికమైన ప్రేమ, పదవ నాణెం క్రీస్తులో ఉండడం. దేవుని రెండవ రాకడ వరకు మీ పది వెండి నాణెములను జాగ్రత్తగా కాపాడుకోవాలి. వీటిలో ఏ నాణెమునైనా పోగొట్టుకున్నారా? పోగొట్టుకున్న నాణెమును దొ- దొరికే వరకు వెతకండి. Thank you. Praise the Lord.
ఒక స్త్రీకి పది వెండి నాణెములుండెను, దానిలో ఒక నాణెము పోగొట్టుకొనెను, దానిలో ఒక నాణెము పోగొట్టుకొనెను. ఎంతో విచారముతో దీపము వెలిగించెను, ఎంతో విచారముతో దీపము వెలిగించెను. దొరికే వరకు ఇల్లు ఊడ్చి జాగ్రత్తగా వెతికేను, దొరికే వరకు ఇల్లు ఊడ్చి జాగ్రత్తగా వెతికేను. వెతుకగా దొరికెను పోగొట్టుకుని నాణెము, వెతుకగా దొరికెను పోగొట్టుకుని నాణెము. వెంటనే అందరితో చెప్పి ఎంతో సంతోషించెను, వెంటనే అందరితో చెప్పి ఎంతో సంతోషించెను. ఒక స్త్రీకి పది వెండి నాణెములుండెను, దానిలో ఒక నాణెము పోగొట్టుకొనెను, దానిలో ఒక నాణెము పోగొట్టుకొనెను.